Team India fast bowler Mohammed Shami గురించి క్రికెట్ అభిమానులకు సపరేట్ గా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రెసెంట్ ఇండియన్ క్రికెట్ బౌలింగ్ యూనిట్లో అతను స్టార్ ప్లేయర్. షమి చేతిలో ఉండే బాల్ కి బ్యాట్స్మెన్ వెనుక ఉండే స్టంప్స్ కి ఏదో మ్యాగ్నెటిక్ కనెక్షన్ ఉన్నట్టే ఉంటుంది. అందుకే ఎదురుగా ఎంత పెద్ద ప్లేయర్ ఉన్నా షమి బాల్ వేస్తున్నాడంటే చాలా జాగ్రత్తగా షమీకి వికెట్స్ కనపడకుండా ఆడతారు. అయితే ఇదంతా కాయిన్ కి ఒకవైపు మాత్రమే. మరోవైపు కట్టుకున్న భార్యతో వేధింపులు, ఆత్మహత్య ప్రయత్నాలు, క్రికెట్ ఫిక్సింగ్ అంటూ ఎంతో దారుణమైన ఫేస్లోకి కూడా షమి వెళ్ళిపోయాడు. ప్రస్తుతానికి షమి తన భార్యకు దూరంగా ఉంటుండగా రీసెంట్ గా కోల్కతా హైకోర్టు షమి తన భార్య పిల్లలకు ఖర్చుల కింద నెలకు నాలుగు లక్షల రూపాయల భరణం ఇవ్వాల్సిందిగా తీర్పునిచ్చింది. అయితే క్రికెట్లో స్టార్గా ఎదిగిన షమి ఫ్యామిలీ లైఫ్లో ఎందుకు ఓడిపోయాడు? షమీకి తన భార్యతో గొడవేంటి? నిజంగానే షమి తన భార్యను తన తమ్ముడితో పడుకోమన్నాడా? బీసీసీఐ షమీని ఎందుకు బ్యాన్ చేసింది? ఆ విషయం వల్లే షమి మూడుసార్లు ఆత్మహత్య చేసుకోవాలి అనుకున్నాడా? షమి త్వరలోనే సానియా మీర్జాను పెళ్లి చేసుకోబోతున్నాడా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీలో షమి అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి వీడియోని చివరి వరకు చూడండి. మహ్మద్ షమి ఉత్తరప్రదేశ్లోని సాహస్పూర్ గ్రామంలో సెప్టెంబర్ మూడు పంతొమ్మిది వందల తొంభైన జన్మించాడు. షమి తండ్రి తోషిఫ్ అలీ తన యుక్త వయసులో క్రికెట్ ఆడగా ఆ తర్వాత పొలం పని చేసుకుంటూ కుటుంబాన్ని పోషించేవాడు. షమీకి చిన్నప్పటి నుండి క్రికెట్ అంటే చాలా ఇష్టం. ఎప్పుడు ఖాళీ దొరికినా క్రికెట్ ఆడుతూ ఉండేవాడు. అలా రెండు వేల ఐదులో ఒకసారి షమి క్రికెట్ ఆడుతూ ఉండగా షమి బౌలింగ్ చూసిన అతని తండ్రి షమీని మొరదాబాద్కు తీసుకెళ్లి అక్కడ క్రికెట్ కోచ్ అయిన బద్రుద్దీన్కి పరిచయం చేశాడు. ఇక ఆయన కూడా షమి బౌలింగ్ టాలెంట్ ని చూసి కొద్ది రోజుల్లోనే షమీకి ఉత్తరప్రదేశ్ అండర్ నైన్టీన్ టీంలో స్థానం ఇప్పించాడు. అలా కొద్ది రోజులు షమి ఆ టీంలో ఆడుతున్నప్పుడే బద్రుద్దీన్ షమీని రెండు వేల ఐదులో కోల్కతాకి పంపించాడు. దాంతో షమి అక్కడి డల్హౌసీ అథ్లెటిక్ క్లబ్ తరపున ఆడేవాడు. ఇంకా అక్కడ ఆడుతున్నప్పుడే బెంగాల్ క్రికెట్ అసోసియేషన్ కు మాజీ సెక్రటరీ అయిన దేబాబ్రత దాస్ అనే ఆయన షమి టాలెంట్ ని గుర్తించాడు. దాంతో ఆయన షమీని తన టీం అయిన టౌన్ క్లబ్ లో జాయిన్ చేసుకున్నాడు. అయితే అప్పుడు షమి దగ్గర డబ్బులు లేకపోవడంతో షమి రోడ్డు పక్కన ఫుట్పాత్ మీద పడుకునేవాడు. ఇదంతా గమనించి చలించిపోయిన దేబాబ్రత దాస్ గారు షమీని ఆ మరుసటి రోజు నుంచి తనతో పాటే ఉంచుకున్నారు. ఇక అప్పటి నుంచి టౌన్ క్లబ్ తరపున ఎన్నో మ్యాచ్లు ఆడిన షమి ఆ తర్వాత అండర్ ట్వంటీ టూ బెంగాల్ టీంకి సెలెక్ట్ అయ్యాడు. బెంగాల్ టీంలో జాయిన్ అయిన తర్వాత దేబాబ్రత దాస్ గారు షమీని బెంగాల్లోనే పెద్ద క్రికెట్ క్లబ్ అయిన మోహన్ భగత్ క్లబ్లో జాయిన్ అయ్యేలా చేశాడు. దాంతో ఆ క్లబ్ తరపున మ్యాచ్లు ఆడుతున్న షమి ఈడెన్ గార్డెన్స్ లోని నెట్స్ లో సౌరవ్ గంగూలీకి కూడా బౌలింగ్ చేశాడు. ఇక అప్పుడే షమి బౌలింగ్ ని గమనించిన దాదా షమి టాలెంట్ గురించి బెంగాల్ క్రికెట్ పెద్దలతో చెప్పాడు. అలా రెండు వేల పదిలో షమి బెంగాల్ రంజీ టీంలో స్థానం సంపాదించాడు. అలా తన మొదటి రంజీ మ్యాచ్ లో అస్సాంకి ఆపోజిట్ గా ఆడిన షమి ఆ మ్యాచ్ లో మూడు వికెట్స్ తీసుకున్నాడు.
అలా వరుస మ్యాచ్లలో షమి సూపర్గా రాణించగా రెండు వేల పన్నెండులో షమి ఇండియా ఏ టీంకు సెలెక్ట్ అయి వెస్టిండీస్తో మ్యాచ్ ఆడాడు. ఇక అదే సంవత్సరం హైదరాబాద్ టీంతో జరిగిన రంజీ మ్యాచ్లో షమి ఆరు వికెట్స్ తీసి తన టీంని గెలిపించుకున్నాడు. ఇక రెండు వేల పదకొండులోనే కోల్కతా నైట్ రైడర్స్ టీంలోకి వచ్చిన షమి అప్పుడే ఏవో ఒకటి రెండు మ్యాచ్లాడి ఆ తర్వాత రెండు సంవత్సరాలు వాళ్లతోనే కొనసాగాడు. కానీ అక్కడ అతనికి బౌలింగ్ వేసే అవకాశం సరిగ్గా రాలేదనే చెప్పొచ్చు. ఇక రెండు వేల పదమూడు జనవరి ఐదున ఇండియా పాకిస్తాన్ మధ్య జరుగుతున్న వన్డే సిరీస్కు షమి సెలెక్ట్ అయ్యాడు. అలా మొదటిసారి ఇండియన్ టీం జెర్సీ వేసుకున్న షమి ఆ మ్యాచ్లో ఒక్క వికెట్ మాత్రమే తీసినా తక్కువ పరుగులిచ్చి ఇండియా మ్యాచ్ గెలిచేలా చేశాడు. ఇక ఆ తర్వాత రెండు వేల పదమూడు అక్టోబర్లో షమి ఆస్ట్రేలియా టూర్కి కూడా సెలెక్ట్ అయ్యాడు. ఇక ఆ సిరీస్లో ఒక మ్యాచ్ ఆడిన షమి అందులో మూడు వికెట్స్ తీశాడు. దాంతో ఫారెన్ పిచ్లో కూడా షమి బాగా బౌలింగ్ చేస్తున్నాడని గమనించిన బీసీసీఐ షమీని రెండు వేల పద్నాలుగులో న్యూజిలాండ్ కూడా పంపించింది. ఇక షమి ఆ సిరీస్లో షమి తన ఫస్ట్ సీమ్ బౌలింగ్ తో పదకొండు వికెట్లు తీశాడు. ఆ తర్వాత అదే సంవత్సరం జరిగిన ఆసియా కప్ లో షమి తన సూపర్ ఫామ్ ని కంటిన్యూ చేస్తూ ఆ టోర్నీలో తొమ్మిది వికెట్స్ తీసి తన కెరియర్లో యాభై వన్డే వికెట్స్ ని కంప్లీట్ చేసుకున్నాడు. అలాగే రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఆస్ట్రేలియాతో జరిగిన టెస్ట్ సిరీస్ లో షమి మొత్తం పదిహేను వికెట్స్ తీసుకుని టెస్ట్ క్రికెట్లో వంద వికెట్లని పూర్తి చేసుకున్నాడు. ఇక రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటి మధ్య జరిగిన టెస్ట్ క్రికెట్ ఛాంపియన్షిప్లో షమి నలభై వికెట్స్ తీసుకోగా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై మూడు మధ్య జరిగిన టెస్ట్ క్రికెట్ ఛాంపియన్షిప్లో షమి తన కెరియర్లో రెండు వందల వికెట్ని సంపాదించారు. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో షమి ఇరవై ఒక్క మ్యాచ్లలో నలభై రెండు వికెట్స్ తీసి ఆ సంవత్సరం లీడింగ్ వికెట్ టేకర్గా పేరు తెచ్చుకున్నాడు. ఇక ఐపీఎల్లో రెండు వేల పద్నాలుగు నుండి ఢిల్లీ జట్టులో ఆడిన షమీని రెండు వేల పంతొమ్మిదిలో పంజాబ్ కొనుగోలు చేయగా ఆ టీంలో రెండు వేల ఇరవై ఒకటి వరకు ఆడి ఇరవై రెండు ఇరవై మూడులో గుజరాత్ టీంకి ఆడాడు. అయితే షమి గాయం కారణంగా రెండు వేల ఇరవై నాలుగులో ఐపీఎల్ ఆడలేకపోయాడు. అయితే రెండు వేల ఇరవై ఐదులో షమీని సన్ రైజర్స్ హైదరాబాద్ టీం పది కోట్లు పెట్టి కొనుగోలు చేయగా ప్రజెంట్ వాళ్ళ తరపునే షమి ఆడుతున్నాడు. అయితే షమి కెరీర్ ఇంత సక్సెస్ఫుల్ గా సాగింది, కానీ పర్సనల్ లైఫ్ లో మాత్రం షమి దారుణమైన స్థితిలోకి వెళ్లిపోయాడు. రెండు వేల పన్నెండులో కోల్కతా నైట్ రైడర్స్ ఏర్పాటు చేసిన ఈవెంట్లో షమీకి హసిన్ జహాన్ అనే చీర్ లీడర్తో పరిచయం ఏర్పడింది. ఇక ఆ పరిచయం కాస్త కొద్ది రోజుల్లోనే ప్రేమగా మారింది. అయితే హసిన్ జహాన్ కు సైఫుద్దీన్ అనే వ్యక్తితో పెళ్లవగా ఎనిమిది సంవత్సరాల తర్వాత హసిన్ విడాకులు తీసుకుంది. షమీని కలిసే రోజుకే ఆమెకు ఇద్దరు పిల్లల తల్లి. అయినా కూడా షమి అవేవీ పట్టించుకోకుండా హసన్తో రెండేళ్లు డేటింగ్ చేసి తన ఇంట్లో వాళ్ళు వద్దన్నా పట్టించుకోకుండా పట్టుపట్టి వాళ్ళ నొప్పించి జూన్ ఆరు రెండు వేల పద్నాలుగున షమి హాసిన్ను పెళ్లి చేసుకున్నాడు. రెండు వేల పదిహేనులో వీళ్ళిద్దరికీ ఐరా అనే పాప కూడా పుట్టింది. అయితే దాదాపు నాలుగేళ్ల వరకు బాగానే సాగిన షమి పెళ్లి జీవితం రెండు వేల పద్దెనిమిది మార్చి ఎనిమిదిన ఊహించని విధంగా మారిపోయింది. ఎందుకంటే ఆ రోజు షమి భార్య హసిన్ జహాన్ కోల్కతాలోని జాదవ్పూర్ పోలీస్ స్టేషన్లో షమి మీద కేసు పెట్టింది. షమి తనని ఇంట్లో ఇష్టం వచ్చినట్టు కొడుతూ వేధిస్తున్నారని, తనని చంపాలని కూడా ట్రై చేశారని షమి మీద I P C section three not seven, section four ninety eight A కింద కేసు పెట్టింది. అలాగే షమీకి చాలా మందితో అమ్మాయిలతో శారీరక సంబంధాలున్నాయని షమి యొక్క వాట్సాప్ మరియు ఫేస్బుక్ మెసెంజర్ల సంభాషణలు స్క్రీన్ షాట్స్ ని సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. అలాగే మరొక అమ్మాయితో తన ఇంట్లోనే కాపురం పెట్టాడని, సొంత తమ్ముడి రూమ్లోకి తనను వెళ్లమని తనని షమి బలవంతం చేశాడని, దానికి అతని కుటుంబం కూడా సహకరించిందని షమి ఫ్యామిలీ మీద కూడా కేసు పెట్టింది. దాంతో ఈ కేసు కోర్టుకెళ్లగా అప్పుడు షమి వెస్టిండీస్ టూర్లో ఉండడంతో కోర్టు అతన్ని పదిహేను రోజుల్లో విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. ఇక షమి హుటాహుటిన ఇండియా వచ్చి కోర్టు విచారణను ఎదుర్కొంటుండగా హసన్ మీడియాతో షమి గురించి మరో సంచలన విషయం చెప్పింది. అదేంటంటే షమి నిజమైన వయస్సు క్రికెట్ బోర్డు ప్రకారం అసలైంది కాదని, అతని ఓటర్ ఐడిలో ఒక వయసు, ఆధార్ కార్డులో మరొక వయసు ఉందని, క్రికెట్ బోర్డులో షమి దాదాపు తన వయసు ఎనిమిదేళ్ల వరకు తగ్గించి అందరినీ మోసం చేస్తున్నాడని, తను రీసెంట్గా ఆడిన ఒక మ్యాచ్లో డబ్బుల కోసం ఫిక్సింగ్ కూడా పాల్పడ్డారని హాసిన్ చెప్పింది. దాంతో ఈ న్యూస్ టీవీ, సోషల్ మీడియా అంటూ ఒక్కసారిగా వైరల్ అయ్యి సెన్సేషన్ అయిపోయింది. అది ఎంతలా అంటే ఈ విషయంలో బీసీసీఐ కూడా షమీని కొన్ని సంవత్సరాలు క్రికెట్ ఆపకుండా బ్యాన్ చేసింది. ఇక అప్పటి నుంచి షమీ హాసిన్ను విడాకులు తీసుకోకపోయినా వేరువేరుగా ఉంటున్నారు. అలాగే పాపను కూడా హాసిన్ తనతో పాటే తీసుకెళ్లింది. అలా ఒకవైపు కెరియర్ ఆగిపోయి మరోవైపు ఫ్యామిలీ నాశనం అయిపోవడంతో షమీ ఎంతో కుంగిపోయి మూడుసార్లు ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించాడు. అయితే తప్పు లేనప్పుడే మనకంతా మంచే జరుగుతుందన్నట్టు B C C I anti corruption unit Shami గురించి దర్యాప్తు చేసి అతను ఏ ఫిక్సింగ్ చేయలేదు, అతని భార్య చెప్పినవన్నీ ఫేక్ అని చెప్పి షమీని మళ్ళీ క్రికెట్లోకి తీసుకున్నారు. ఇక అప్పటి నుంచి షమీ మళ్ళీ క్రికెట్లోకి ఎంట్రీ ఇచ్చి తన ఫామ్ని కంటిన్యూ చేస్తూ అప్పుడప్పుడు తన కూతురుతో టైం స్పెండ్ చేస్తున్నాడు. ఇక రెండు వేల ఇరవై రెండులోనే షమీ తన భార్యకు విడాకుల నోటీస్ పంపగా తనకు న్యాయం జరిగే వరకు నేను విడాకులు ఇవ్వనని హాసిన్ చెప్పింది. ఇక రెండు వేల ఇరవై నాలుగులో షమీ తన కుమార్తె ఐరాతో షాపింగ్కి వెళ్ళిన వీడియోను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాడు. దాంతో హాసిన్ దాన్ని షో ఆఫ్ అని వ్యాఖ్యానిస్తూ తన కుమార్తె పాస్పోర్ట్ రెన్యువల్ కోసం సంతకం చేయడానికి ఒప్పుకోలేదు, కానీ తన బ్రాండ్ ప్రమోషన్ కోసం ఆమెను షాపింగ్ తీసుకెళ్లాడని చెప్పింది. ఇక రీసెంట్ గా కోల్కతా హైకోర్టు రెండు వేల ఇరవై ఐదు జూన్ ఒకటిన షమీని హసిన్ జహాన్ కు నెలకు ఒకటిన్నర లక్షలు మరియు వారి కుమార్తె అయిన ఐరాకు రెండున్నర లక్షల చొప్పున మొత్తం నెలకి నాలుగు లక్షల రూపాయలు భరణ ఇవ్వాల్సిందిగా తీర్పునిచ్చింది. అయితే హాసన్ తనకు ఏడు లక్షలు, తన కూతురికి మూడు లక్షలు భరణం అడగగా కోర్టు ఇలా తీర్పునివ్వడంతో ఇప్పుడు ఆమె ఎక్కువ భరణం కోసం సుప్రీంకోర్టుకు వెళ్లనున్నట్టుగా సమాచారం. అయితే ఆ మధ్య షమి టెన్నిస్ స్టార్ అయిన సానియా మీర్జాను పెళ్లి చేసుకోబోతున్నారని సోషల్ మీడియాలో కొన్ని వార్తలు వైరల్ అయ్యాయి. దాంతో అందరూ ఆ న్యూస్ నిజమే అనుకున్నారు. కానీ అదంతా అబద్ధమని, ఆ ఫొటోస్ ఎవరో ఏఐ వాడి క్రియేట్ చేశారని షమి చెప్పాడు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో చూశాక షమి మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ లో తెలియచేయండి. అలాగే వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.